Welcome back to Manapallemanapantalu channel. Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు 28వ తారీఖు 11వ నెల 2025వ సంవత్సరం శుక్రవారము. మదనపల్లి పూల మార్కెట్లో ధరలు అయితే తెలుసుకున్నాం. పైన అన్న పేరు అయితే ప్రతాప్ రెడ్డి, కేపీఆర్ మండి, మదనపల్లి, బెంగళూరు బస్ స్టాండ్. పూలు కావాల్సిన సబ్స్క్రైబర్స్ అయితే మన ఛానల్ పేరు చెప్పి సంప్రదించండి, అన్న అయితే డిస్కౌంట్ అయితే ఇస్తారు. ఇంకా పూల రేట్ ఏ విధంగా ఉన్నాయనేది వీడియో చివరి దాకా అయితే చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేశారంటే ఏం అర్థం కాదు. ఇంక ఈరోజు ధరలోకి వెళ్ళామంటే బంతి పూలల్లో రెడ్ బంతి పూలు కిలో నెంబర్ 1 క్వాలిటీ 40 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 20 రూపాయలు. ఎల్లో బంతి పూలు నెంబర్ 1 క్వాలిటీ 40 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 20 రూపాయలు. చామంతుల్లో వైట్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 100 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 60 రూపాయల నుండి 70 రూపాయలు. చామంతుల్లో ఎల్లో చామంతి నెంబర్ 1 క్వాలిటీ 100 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 50 రూపాయల నుండి 70 రూపాయలు. పేపర్ ఎల్లో పూర్ణిమ నెంబర్ 1 క్వాలిటీ 100 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 70 రూపాయలు. పింక్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 50 రూపాయలు. క్యారెట్ చాక్లెట్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 60 రూపాయలు. రోజాలలో ఆర్కస్వి రోజా మీడియం సైజు రోజాలు కిలో 160 రూపాయలు. మెరబుల్ రోజా చిట్టి రోజాలు కిలో 180 రూపాయలు. కలర్ రోజా పెద్ద రోజాలు కిలో 200 రూపాయలు. పూలల్లో లిల్లీ పూలు 70 రూపాయలు. కాగడాలు కిలో 500 రూపాయలు. కనకాంబరాలు కిలో 1000 రూపాయలు. సన్న మొగ్గలు కిలో 800 రూపాయలు. పన్నీరాకు కిలో 80 రూపాయలు. ఇది మదనపల్లి పూల ధరలు.